Hi friends, welcome to Lucky Chakrika channel. ముందుగా ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ మా లక్కీ చక్రిక ఛానల్ తరపున శుభాకాంక్షలు. ఈ వీడియో మా ఛానల్ ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈరోజు సాటర్డే, హ్యాపీ సాటర్డే. సాటర్డే రోజున మనం గుడి దర్శనం చేసుకుంటున్నాం కదా. ఈరోజు సామర్లకోటలో వెలసిన అతి పురాతనమైన దేవాలయం శ్రీ మాండవ్య నారాయణ స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఇంచుమించుగా చాలామందికి తెలీదు. ఇది సామర్లకోట కుమార రామలింగేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఉంటుంది, కానీ చాలా లోపలికి ఉంటుంది, చాలామందికి తెలీదు. చాలా పురాతనమైన దేవాలయం, విశాలమైన మండపాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ దేవాలయం. ఆలయంలో ఉన్న మూల విరాట్ను మనం వీడియో తీసుకోనివ్వలేదు, కానీ మిగతా దేవాలయాన్ని అంతా మీకు చూపిందామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. రండి, ఈ ఆలయ విశేషాలు, ఈ ఆలయంలో ఉన్న ప్రశాంతమైన మండపాలని చూసి దర్శించి తరించుకుందాం. మనం అందరూ కూడా ఈ కరోనా కారణంగా అతిగా ఏ దేవాలయానికి కూడా వెళ్ళడానికి కానీ దర్శనం చేసుకోవడానికి కానీ కుదరట్లేదు. అందుకని మేము సాటర్డే సాటర్డే మా ఛానల్లో మన చుట్టుపక్కల ఉన్న ముఖ్యమైన దేవాలయాలని వీడియో తీసి మా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిద్దామని ఈ సాటర్డే దేవాలయ దర్శనాలు పెడుతున్నాం. కాబట్టి అందరూ ఈ వీడియోలను చూడండి, మమ్మల్ని ప్రోత్సహించండి. మీ లైక్లు మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించినట్టుంటాయి. వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి దేవాలయాలు కానీ వంటలు కానీ ఏమన్నా మీకు చూడాలి అనిపిస్తే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాం. ఇంకా మరిన్ని దేవాలయాలు తీయడానికి మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe, keep watching.